హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇందులో ఏ సాసెస్లు కూడా యూజ్ చేయకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే ఇక్కడ నేను చికెన్ తీసుకొని చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. దాంట్లోకి వచ్చేసి ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్నర వరకు కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీ స్పైసీని బట్టి కారం అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకోండి, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం పిండేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుందంటారు. ఇంకా నిమ్మకాయ రసం కూడా పిండేసుకున్నాక దీంట్లో ఒక ఎగ్ని తీసుకొని బీట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. చక్కగా మనం వేసుకున్నదంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఎగ్ కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఇదంతా ఇలా కలుపుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలండి. మీకు కొంచెం టైం ఎక్కువ ఉంటే ఒక గంట సేపు నానబెట్టుకున్నా కానీ మనకు చికెన్ ముక్కలకు మనం వేసుకున్న మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా పట్టి టేస్టీగా ఉంటుంది. లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ చికెన్ అంతా ఇలా కలిపేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఏ ఫుడ్ కలర్ కూడా వాడలేదు, అయినా కానీ చక్కగా మంచి రంగు అనేది వస్తుందండి చికెన్ పీస్లకి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈరోజైతే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేయండి. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో ఇదే. పిల్లలైతే చాలా బాగా మెచ్చుకున్నారండి, చాలా టేస్టీగా ఉందన్నారు. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగు రావాలండి చికెన్ ముక్కలు అనేటివి. చూసారు కదా, ఇప్పుడు చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. నిజంగా అండి, పైన చక్కగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీలాగా ఉంటుంది ముక్క అనేది. మనం ఎక్కువసేపు నానబెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి పీస్ అనేది మనకి. తర్వాత ఉన్న చికెన్ ముక్కల్ని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వేసుకున్న ఈ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇక్కడ ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా సింపుల్గా ఇంట్లోనే చక్కగా సిక్స్టీ ఫైవ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులో అయితే ఏ సాసులు కూడా యూజ్ చేయలేదు, చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఉల్లిపాయ నిమ్మకాయతోనైతే గార్నిష్ చేసి పిల్లలకి ఇచ్చేయండి. లొట్టలు వేసుకొని మరీ తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, నేను చికెన్ పీస్ అనేది చూపిస్తాను. చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. లోపల జ్యూసీ జ్యూసీ లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి friends. Thank you for watching. Bye bye.